అదే RTV app. వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
Welcome to RTV Health. నేను మీ దీప్తి. నమస్కారం సార్.
నమస్తే.
డాక్టర్ గారు, జనరల్గా depression ఈ మధ్యకాలంలో చాలా మందిలో చూస్తున్నాం. చిన్నపిల్లల్లో కానీ పెద్దవాళ్ళలో కానీ, ఎస్పెషల్లీ లేడీస్లో ఈ depression అనేది ఎక్కువగా ఫేస్ చేస్తున్నారు. అసలు ఈ depression ఎందుకు వస్తుందంటారు? కారణాలు ఏంటి అసలు?
depression అనేది అది కూడా ఒక రకంగా న్యాచురల్ ఎమోషన్ అండి. డౌన్ ఫీలింగ్ అంటాం. అంటే ఫీలింగ్ వరకు ఉన్నప్పుడు ఇది మనం అనుకున్న వర్క్ అనుకున్న కన్నా చాలా డీగ్రేడ్గా అయిపోయింది మనకు అక్కడున్న ఫీలింగ్ అనిపించినప్పుడు, అది రిజల్ట్ వలన లేకుంటే వేరే వాళ్ళ రియాక్షన్ వల్ల మనకు డీగ్రేడ్ అనిపించింది, లేకుంటే situation is very last feeling లాగా అనిపించినప్పుడు, ఒక రిలేషన్ డెత్ అయిపోవడం మన ఫ్యామిలీలో జరిగినప్పుడు general natural we feel down.
Okay.
ఈ depression చిన్నపిల్లలుగా రావచ్చు, పెద్ద వయసు ముసలి వాళ్ళు, ముసలి ఏజ్లో ఉన్న వాళ్ళకు కూడా రావచ్చు, ఎవరికైనా రావచ్చు.
ఓకే.
వేరే వేరే కారణాలు, ఇందా చెప్పినట్టు జన్యుపరమైన కారణాలు, సైకలాజికల్ కారణాలు, బయట సొసైటీలో మనకు జరిగే వేరే ట్రామాసు, స్ట్రెస్సెస్, ఇవన్నీ కూడా ఇన్ఫ్లుయెన్స్ చేస్తాయి depression feeling.
ఓకే.
75 plus entrepreneurs. Student exchange program. Internship abroad. KL, deemed to be university.
Okay. అసలు ఈ depression లో ఎన్ని టైప్స్ ఉన్నాయంటారు?
సో depression టెక్నికల్ భాషలో చెప్పాలంటే melancholic depression, reactive depression, seasonal depression, తర్వాత ఏటిపికల్ depression, అజిటేటెడ్ depression, ఇలాంటి చాలా రకాలుగా ఉన్నాయండి.
Okay.
మెలాంకోలిక్ అంటే ప్రధానంగా ఏమిటంటే బాగా విపరీతంగా depression మూడ్, సాడ్ మూడ్తో ఉండి biological function, sleep, appetite, energy, weight, sex drive ఇవన్నీ కూడా లాస్ట్ అయిపోతాయి. అంటే కొద్ది రకంగా ఇబ్బందులు గురవుతుంటాయి.
Okay.
వీటిని ప్రధానంగా ఉంటే మెలాంకోలిక్ depression అంటాం.
Okay.
వేరే రియాక్టివ్ depression అంటే ఇమీడియట్గా వితిన్ 6 వీక్స్ 4 వీక్స్లో మనకు ఒక స్ట్రెస్ జరిగింది, ఒక ట్రామా జరిగింది, ఒక సిగ్నిఫికెంట్ లాస్ అయింది, రిలేషన్షిప్ కానీ వ్యక్తి కానీ అయినప్పుడు మనకు రియాక్టివ్గా వచ్చే depression ని మనకు రియాక్టివ్ depression అంటాం.
Okay. Okay.
Atypical depression అంటే మామూలు జనరల్గా ఆ ఫ్రస్ట్రేషన్ మూడ్లో ఉండడము, ఇరిటేషన్ మూడ్లో ఉండడము, ఎక్కువ మామూలు కన్నా ఎక్కువ ఆకలి అవుతుంది, very especially cakes, chocolates, sweet items ఎక్కువ తినేసేయడం, ఎక్కువ లావ్ అయిపోవడము, నిద్ర మామూలు కన్నా ఎక్కువ చేసేయడం, కంటిన్యూస్గా ఎక్కువ పడుకునేసేయడం, ఇలాంటి లక్షణాలతో ఉంటుంది ఈ depression డిజార్డర్ అంటే.
Okay. Cravings. Okay. Okay. Okay.
సీజనల్ డిజార్డర్స్ మనకు సైడ్ తక్కువ కానీ, but where country high altitude కానీ, లేకుంటే cool countries where the sunny times are very less in their year అన్నప్పుడు వాళ్ళు ఎక్కువగా వింటర్ టైమ్స్ కల్లా లెస్ సన్ ఎక్స్పోజర్ టైమ్స్లో ఎక్కువగా Seasonal depressions వస్తుంటాయి వీళ్ళు.
Okay. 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 అసలు ఈ depression అనేది హెల్త్ మీద ఎలాంటి ఎఫెక్ట్స్ చూపిస్తుంది అంటారు?
depression ఈ మధ్య కాలం చెప్పాలంటే ప్రతి దీర్ఘకాలిక జబ్బుకి హైపర్ టెన్షన్, డయాబెటీస్ నుంచి క్యాన్సర్ వరకు ప్రతి జబ్బుకి ఇది ఒక రకంగా ఒక రిస్క్ ఫ్యాక్టర్. ఇది కన్నా డయాగ్నోస్ చేయక హ్యాండిల్ చేయలేకున్నప్పుడు వీళ్ళు బీపీ ఎక్కువ పెరిగిపోవడం, బీపీ ట్యాబ్లెట్ ఎక్కువ వాడడము, Sugar ఎక్కువ పెరిగిపోవడము.
Okay.
సో వీటిలో ఈ depression మనకు ఆ టైంలో ప్రాపర్ డెసిషన్ తీసుకోలేకపోవడము, డిప్రెషన్లో ఉన్నప్పుడు ప్రాపర్గా వర్క్ చేయలేక ఫ్రీక్వెంట్గా క్రిటిసిజం ఎక్కువ ఎక్స్పీరియన్స్ కావడం ఆఫీస్లో కానీ వర్క్ ప్లేస్లో కానీ, depression సరిగ్గా రికగ్నైజ్ చేయలేక చీటికి మాటికి ఇంట్లో బయట ఆఫీస్లో కోపాన్ని తీసుకొచ్చి ఇంట్లో ఎక్కువగా చెప్పేసేయడము, రిలేషన్ పాడు చేసుకోవడము.
Okay. Okay. Okay.
So ఇలాంటి depression లక్షణాలు మన ఫ్యామిలీ లైఫ్లో, పర్సనల్ లైఫ్లో, సొసైటీకి కూడా.
Okay.
అంటే డిప్రెషన్లో రిస్క్ డెసిషన్ తీసుకుంటాం.
Okay. Okay.
మామూలు కన్నా ఆ టైంలో ఎక్కువ కారు స్పీడ్ పోవడం, లేకుంటే లెస్ బ్రేక్ వేయడం, ఎక్కువ యాక్సిడెంట్ గురి కావడం, ఇవి చాలా చూస్తుంటాం.
ఓకే. సో అసలు ఈ depression రావడానికి ప్రధాన కారణాలు ఏంటంటారు?
అదే depression మనకు సొసైటీ పరంగా వచ్చే కొన్ని చేంజెస్, అంటే ఒక ఎగ్జామినేషన్ ఫెయిల్యూర్ కానీ, ఏదైనా రిలేషన్షిప్ మిస్ అయిపోవడం, లాస్ అయిపోవడం దగ్గర నుంచి ఏ కారణం లేకున్నా కూడా సైకలాజికల్గా ఒక చిన్న రిపీటెడ్గా ఆల్రెడీ మన జన్యు పరంగా లేకుంటే సైకలాజికల్ పరంగా చీటికి మాటికి మనం ఫ్రస్ట్రేట్ అయిపోయినప్పుడు, జన్యు పరంగా చిన్న చిన్న లాస్లు జరిగినా కూడా వాటిని ఎక్కువ డౌన్ ఫీలింగ్ అయిపోవడము, దుఃఖానికి ఎక్కువ లోన్ అయిపోవడము, రిపీటెడ్గా ఏడవడము, రిపీటెడ్గా ఇరిటేట్ అయిపోవడము, వీటితో ఉన్నప్పుడు మెల్లగా మన బాడీ డిప్రెషన్ గురైపోతుంటుంది.
ఓకే. ఓకే. సో అసలు ఈ depression నెగ్లెక్ట్ చేయడం వల్ల అసలు ఎలాంటి ఎఫెక్ట్స్ ఉంటాయంటారు? ఏమన్నా ఇవి లైఫ్ థ్రెటనింగ్గా ఏమన్నా అవ్వచ్చు అంటారా?
ఎస్ అండి, కొంతమందిలో ఇది ఖచ్చితంగా లైఫ్ థ్రెటనింగ్ కూడా అవ్వచ్చు.
Okay.
అందుకోసమే ఈవెన్ కొందరిలో సూసైడల్ ఐడియాస్ కూడా ఈ depression టైంలో ఎక్కువ వచ్చేస్తుంటాయి.
ఓకే.
ఉన్న సూసైడల్ ఐడియాస్ని దాన్ని ఎగ్జిక్యూట్ కూడా చేసేస్తుంటాం.
ఓకే.
చనిపోయే ప్రయత్నాలు, విష్ టు డై అన్న విధంగా ఉండము. సో కొంతమందిలో ఈ depression ఉన్న వాళ్ళు సూసైడ్ ఆలోచనలు వస్తున్నాయి సడన్గా అన్నప్పుడు మనం ప్రాపర్గా ఎవాల్యుయేట్ చేయడం ఇంపార్టెంట్.
Okay.
వాళ్ళని అక్యూట్గా ఎమర్జెన్సీగా ట్రీట్మెంట్ కూడా ఇంపార్టెంట్.
Okay.
So దీనివల్లనే మనకు మెంటల్ హెల్త్ కేర్ యాక్ట్ 2017లో మనం ఒక ఇంతకుముందు సూసైడల్ అటెంప్ట్ అనేది ఒక రకంగా చట్టరీత్యా క్రిమినల్ యాక్టివిటీగా చూసేవాళ్ళం.
ఓకే.
ఇప్పుడు సూసైడల్ అటెంప్ట్ అనేది చట్టం ఏం చెప్తుందంటే అక్యూట్ స్ట్రెస్లో ఉన్నందువల్ల చేయడం జరుగుతుంది కాబట్టి వీళ్ళకు ఇది ఒక సైకలాజికల్ హెల్త్ ఇష్యూగా చూడాలి, ఇది క్రిమినల్ యాక్టివిటీగా చూడకూడదు అని చెప్పేసి ఇది సెక్షన్ 309 రీపీల్డ్.
Okay. ఓకే.
ఇప్పుడు వీళ్ళది హెల్ప్ కేర్ ఇవ్వాల్సిన ఏరియా అని చెప్పేసి డీక్రిమినలైజ్ చేసుకున్నాం. సో దీనికి కొద్ది ఇంపార్టెన్స్ కూడా పెరిగింది. సైకలాజికల్గా ట్రీట్మెంట్ తీసుకోవడం చాలా ఇంపార్టెంట్ అవసరం.
ఓకే. అసలు ఈ depression ఏ స్టేజ్లో ఉన్నప్పుడు డాక్టర్ని కన్సల్ట్ అవ్వాలంటారు?
ఎస్, ఎప్పుడైతే నీకు ఉన్న 2 వారాల కన్నా మించి గతం లైఫ్తో పోలిస్తే ఇప్పుడున్న ఈ 2 వారాల లైఫ్ విపరీతంగా డౌన్లో ఉంది, ఇరిటేట్లో ఉన్నాం, ఏ రొటీన్గా ఉండే హాబీస్లో టీవీ చూడడం కానీ, వాకింగ్ చేయడం కానీ, ఫ్రెండ్స్తో మాట్లాడడం కానీ, వీటన్నిటి మీద ఇంట్రెస్ట్ తగ్గిపోయింది అనిపించడము, దేని మీద ఇంట్రెస్ట్ లేకుండా పోయింది, చిన్న కొద్ది వర్క్ చేసినా కూడా అలసిపోతున్నా, తొందర నొప్పులు వచ్చేస్తున్నాయి, ఎక్కడ చూసినా కన్సల్ట్ చేసినా కూడా వేరే పెద్ద కారణం అనిపించట్లేదు, బట్ నొప్పి అయితే విపరీతంగా ఉన్నాయి అని అనుకున్నామంటే కాన్సన్ట్రేషన్ డిఫికల్టీస్ కానీ, వెయిట్ చేంజెస్ కానీ, తర్వాత negative self talks, negative self ideas ఎక్కువ వస్తున్నాయి, వెయిట్ చేంజెస్ వస్తున్నాయి.
ఓకే. ఓకే. Okay. ఓకే.
ఇవి ఉన్నప్పుడు డెఫినెట్గా ఇవి మనము వీటిలో ఏ సిమ్టమ్ వచ్చినా కూడా వెంటనే డాక్టర్ని అప్రోచ్ అవ్వడం ఇంపార్టెంట్.
ఓకే. అసలు ఈ డిప్రెషన్కి చెక్ పెట్టాలంటే ఎలాంటి లైఫ్ స్టైల్ చేంజెస్ చేసుకుంటే మంచిది అంటారు?
Yes, positive environment, social pro environment create చేసుకోవడం very important, first and foremost step.
Okay.
పిల్లల్లో మనము depression, మెంటల్ హెల్త్ ప్రాబ్లమ్స్ రాకుండా ఉండాలి అంటే కొద్దిగా రెసిలియన్స్ ఫ్యాక్టర్స్ని, అంటే అడాప్టేషన్ చేసుకునే ఎన్విరాన్మెంట్ ఎక్కువగా మనం Create చేయొచ్చు ఇంపార్టెంట్.
Okay.
ఈవెన్ ఎక్కువసేపు స్టూడెంట్స్ కానీ వీళ్ళు యంగ్ పాపులేషన్ వీళ్ళు ఎక్కువగా స్పెండ్ చేసేది కాలేజ్ అవర్స్, టీచింగ్ కాబట్టి Education సిస్టంలో మనకు ఒక రకంగా రెస్పాన్సివ్గా ప్రో సోషల్ యాక్టివిటీస్ ఎక్కువ ఎంగేజ్ చేయించడం పిల్లల్లో Very important.
Okay. Okay.
ఫ్యామిలీస్లో కూడా హైపర్ క్రిటికల్గా కాకుండా, హైపర్ ఇన్వాల్వ్మెంట్ కాకుండా ఒక రకంగా అథారిటేటివ్గా ఉండడం.
Okay.
మనము అథారిటేటివ్గా ఉన్నప్పుడు మనకు ఇంతవరకు బౌండరీస్ ఉంటాయి, ఇంతవరకు permission.
Okay.
You can see half an hour of internet, half an hour of the any TV program, but beyond that if you are watching more, beyond playing more and pro social activities, games ఆడుతున్నారు కదా, ఇలాంటివన్నీ కూడా ఒక socializing activities, social connectedness important.
Okay. Okay.
Especially psychological మాట విషయం చెప్పాలంటే వస్తున్న ఫీలింగ్ని మనం వర్బాటిజంలో షేర్ చేసుకుంటున్నామా, గ్రూప్ యాక్టివిటీస్లో మనం మన యొక్క వర్షన్ని, మన యొక్క డిఫికల్టీస్ని 1 and 2 peoples మనం కన్ఫైడ్ చేయగలుగుతున్నామా, ఇది ఇంపార్టెంట్.
ఓకే. Okay.
మెడికల్గా విపరీతంగా బాడీ పరమైన డిస్టర్బెన్స్ కూడా వస్తున్నాయి అన్నప్పుడు వెంటనే don't be feel stigma. Psychiatrist దగ్గర వెళ్ళడం కానీ, సైకాట్రిస్ట్ దగ్గర వెళ్ళడము, depression చెప్పుకోవడం ఒక స్టిగ్మాగా ఫీల్ కావడం వల్ల సొసైటీకి, మెడికల్ సిస్టమ్కి వచ్చే నష్టం కన్నా ఇండివిజువల్కి వచ్చే నష్టం చాలా ఎక్కువ.
Okay.
ఎందుకంటే డాక్టర్గా, ఒక ఫిజిషియన్గా సైకాట్రిస్ట్ దగ్గర రెఫర్ చేయడం చాలా వెరీ ఇంపార్టెంట్. రైట్ టైంలో రైట్గా depression డయాగ్నోస్ చేసినప్పుడు రెఫర్ చేయడం వెరీ ఇంపార్టెంట్. రెఫర్ చేసిన పేషెంట్ సైకాట్రిస్ట్ దగ్గర అప్రోచ్ కావడం కూడా అంతే ఇంపార్టెంట్. స్టిగ్మాగా ఫీల్ కావడం వల్ల తన ఫ్యామిలీకి, తన లైఫ్కి పర్సనల్ నష్టం ఎక్కువ జరుగుతుంది.
Okay.
Because medical సైన్స్లో psychiatric neuro science already develop అయింది, Medicines ట్రీట్మెంట్లు అందుబాటులో వచ్చేసి ఆల్రెడీ.
Okay. Okay.
వాడుకోకపోవడం వల్ల నీ పర్సనల్ లైఫ్ చాలా దెబ్బతింటుంది, నీ ఫ్యామిలీ దాన్ని దెబ్బతిండొచ్చు.
Okay.
So don't be hesitate, go consult near by psychiatrist if you feel really depress more and take the help.
Okay,
డిప్రెషన్లో ఉన్నావా అధైర్యపడొద్దు. depression అనేది కూడా కామన్, అందరికీ దాదాపుగా ఎవరో ఏదో ఒక స్టేజ్లో మనం depression కావడం సహజమే. డిప్రెషన్లో ఉన్నప్పుడు రోజు మర్చిపోవద్దు, రోజు నడకని, రోజు ఒక క్రమం పరంగా వ్యాయామాన్ని, రోజుకి 3 నుంచి 4 లీటర్లు నీళ్ళని, సరైన టైంలో సరైన ఆహారాన్ని. అప్పటికీ నీ మనసు ఇంకా బాధలతోటి ఇంకా ఆలోచనతో నిండి ఉంటే ఎవరైనా నీకు ఎవరితో అయితే పంచుకుంటావో పంచుకోగలుగుతావో వాళ్ళతోటి నువ్వు షేర్ చేసుకో. మరీ ముఖ్యంగా ఎక్కువగా మరీ ఇబ్బంది ఉంటుంటే దీనికి అందుబాటుమైన ట్రీట్మెంట్లు, డాక్టరు, సైకాట్రిస్టు, దీనికి ఈజీగా మెడిసిన్స్ తోటి ట్రీట్మెంట్, కౌన్సిలింగ్ తోటి ట్రీట్మెంట్ జరగవచ్చు.
okay. Thank you sir, thank you so much.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం WhatsApp channel follow చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.